Good morning Vestige. నేను 12 డేస్ బ్యాక్ ఇక్కడ మనకు agri gold, agri 82 granules use చేశాను. ఇందులో ఎలాంటి కెమికల్స్ లేదు, ఓన్లీ ఆర్గానిక్ పద్ధతిగా చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఓన్లీ మన vestige products మాత్రమే వాడుతున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సేమ్ అదే విధంగా ఇందులో ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నానోటెక్, అగ్రి 82 గ్రాన్యువల్స్ ఇప్పుడు ఒక 2-3 డేస్లో చల్లుతాను. ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇప్పుడు ఎలాగుందో చూడండి. తర్వాత మనం నానోటెక్, అగ్రి 82 గ్రాన్యువల్స్ వేసినాక తేడా చూపించడానికి అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓన్లీ మన ఏమంటారు vestige products మాత్రం వాడాను, ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు. ఇక్కడ దీనికి పక్కనే కెమికల్స్తో వాడినే ఉంటుంది, చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇవేమో కెమికల్స్తోని వాడింది ఇదంతా. ఇందులో ఎలాంటి vestige products మాత్రం యూజ్ చేయలేదు. చూడండి, అంటే ఇప్పుడు వరి పొట్టకొచ్చింది అంటారు కదా, ఆ స్టేజ్లో ఉంది కాబట్టి చూపిస్తున్నాను. ఇందులో మాత్రము టోటల్ కెమికల్స్, ఇందులో మన vestige ప్రోడక్ట్లు ఏవి లేవు. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను, ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టోటల్గా కెమికల్స్ వాడుతూ వాటితో పాటు మన vestige products అన్నీ వాడుతున్నాము. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే నెక్స్ట్ ఇక్కడ మనకు చెప్పాను కదా, అగ్రి 82 గ్రాన్యువల్స్, నానోటెక్ ఇప్పుడు వాడతాను కాబట్టి తర్వాత నెక్స్ట్ ఏ విధంగా రిజల్ట్ ఉంటుంది అనేది ఇక్కడ నుండి చూడండి. ఆల్రెడీ అక్కడ చూడండి పొట్టకొచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మన అగ్రికల్చర్తో కెమికల్స్ వాడింది ఏ విధంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్, ఇక్కడ చూశారు కదా.